రవిసుధాకర వహ్నిలోచని రత్నకుండలభూషిణి ప్రవిమలంబుగమమ్ము నేలిన భక్తజన చింతామణి అవనిజనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక భూతనాథుని వామభాగము పొందుగా చేకొంటివి ఖ్యాతిగా కైలాసమందున ప్రఖ్యాతిగా నెలకొంటివి పాతకంబులు పారద్రోలుచు భక్తులను చేకొంటివి శ్వేతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయని భామిని కరుణతో మమ్మేలు మెప్పుడు కల్పవృక్షము భంగినిన్ స్థిరముగా నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికి.